నమస్తే, welcome to TV4 Telugu news. Srikalahasti నియోజకవర్గంలో ఏర్పేడు మండలంలో గత వారం రోజులుగా ప్రగతి ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు సహాయార్థం విరాళాల సేకరణ చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా అనేక సేవలు అందిస్తున్న శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు ఈ యొక్క సంస్థ చేస్తుంది. అందులో భాగంగా విజయవాడ వరద బాధితుల కోసం ఆ సంస్థ వంతంగా సంస్థ డైరెక్టర్ కెవి రమణ గారి ఆదేశాల మేరకు వాళ్ళ యొక్క సిబ్బంది విరాళాల సేకరణ చేపట్టారు. సంస్థ సభ్యురాలు శిరీష మాట్లాడుతూ వరద బాధితులు చాలా దీనవస్థ చెందుతున్నారని, వారికి మా వంతు సాయంగా ఈ విరాళాల సేకరణ చేసి వరద బాధితులకు అందిస్తామని శిరీష వివరించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులందరూ పాల్గొన్నారు.
సంస్థ నడుపుతూ ఈ యొక్క కార్యక్రమం చేపట్టినారు విజయవాడ వరద బాధితులకి. ఎంతమంది సహకరించినారు ఈ కార్యక్రమానికి, మీ మాటల్లో చెప్పగలరా?
సార్, మేము ఈ కార్యక్రమాన్ని గత వారం నుంచి తిరుగుతున్నాం సార్. తిరుపతి సరౌండింగ్స్ అంతా తిరిగాము. నిన్నొచ్చి కాళహస్తి, ఈరోజు ఏర్పేడు, పాపనాయుడుపేట, రేణిగుంట క్లస్టర్లు కూడా తిరుగుతున్నాము. మా వంతు సహాయం మా ప్రగతి సంస్థ ద్వారా విజయవాడకు అందజేయాలని మా డైరెక్టర్ కేవి రమణ సార్ ఆదేశాల మేరకు మేమందరూ కూడా స్టాఫ్, క్రై స్టాఫ్, తర్వాత అదే కైలాస తీర్థి ప్రాజెక్ట్ వాళ్ళు కూడా తిరుగుతున్నాము. ఎక్కువగా దాంట్లో కూడా మేము పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టాం సార్. పిల్లలు చాలా వరకు బాధలు పడుతున్నారు, తిండి లేకుండా, పాలు లేకుండా, బట్టలు లేకుండా ఎంతో మంది పిల్లలు కూడా చనిపోవడం, కొట్టుకుపోవడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయము. దీంతో భాగంగా మా ప్రగతి సంస్థ ద్వారా మా వంతు సహాయంగా కొంచెం ఫండ్ కలెక్ట్ చేసి మేము డొనేట్ చేయాలని ఆశిస్తున్నాం సార్, అనుకుంటున్నాం.
మీరు ఎవరన్నా మాట్లాడారు?
అకాల వర్షాల కారణంగా విజయవాడ ముంపుకు గురై
చాలా నష్టపోయింది.